మన name numbers ఎన్ని ఉన్నాయి, ఆ నెంబర్స్లో అంటే రూట్ నెంబర్ ఏంటి, డెస్టినీ నెంబర్ ఏంటి, మనకున్న అక్షరాలు ఏంటిది, ఆ అక్షరాలకు వచ్చే సంఖ్య ఏంటిది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుంటున్నాం. సో బెనిఫిట్స్ అయితే మీకు చెప్తారు, కానీ అసలు మైనస్ పాయింట్స్ ఏమవుతాయి, దానికి మనము కరెక్ట్ దానికి తగ్గట్టు ఆ నెంబర్కి తగ్గట్టు మన బిహేవియర్ కానీ లేదు అంటే ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ బ్యాక్ ఫైర్ మనకు అవుతుందనేదే మనం వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నా Bhavishyakriya ప్రేక్షకుల కోసం. ఇక మిగతా వ్యక్తులు కూడా చాలామంది కనెక్ట్ అవుతున్నారు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళు కూడా కనెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే గురుగారు మాకు కూడా ఇప్పటిదాకా ఇలాంటి కంటెంట్ చెప్పలేదండి, ఫస్ట్ టైం చెప్తున్నారు అంటే అదే కదా. మనం ఏదైనా సరే కానీ Agnnesh Amitraj నలుగురు చెప్పేది కాదు, ఎవరైతే లూప్ హోల్స్ వాళ్ళు చెప్పట్లేదు అదే నేను చెప్తాను. సార్ ఇది ఇట్లా ఉంది, మూడు ఆరు శత్రువులు ఏం కాదు, మూడు ఆరు కడితే రాజయోగం, మూడు నాలుగు కూడా శత్రువులు కాదు. కేజీఎఫ్ ఎందుకు హిట్ అయితే మూడు నాలుగు ఇద్దరు శత్రువులు అయినప్పుడు కేజీఎఫ్ అన్న పదానికి మూడు అక్షరాలు పదమూడు సంఖ్య, కేఫ్ కేఎఫ్సి అన్న పదం మూడు అక్షరాలు పదమూడు సంఖ్య ఎందుకు ఫేమస్ అయిందంత. ఇట్లాంటి కొన్ని ఉంటాయి పబ్లిక్కి తెలియవద్దు అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని భయంలో పెడతారు. నాలుగులో పుట్టినోడు ఎనిమిది ఉండొద్దు అంట, నాలుగు ఎనిమిది ఉంటే మొత్తం డిజాస్టర్ అంట. మళ్ళీ పిఎస్పీకే గారు ఇప్పుడు ఎందుకు మనకు అక్కడ నా ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం పొజిషన్కి ఎందుకు వచ్చారు పిఎస్పీకే గారు? అట్లా కొన్ని ఉన్నాయి కాంబినేషన్స్ మనకి. కాకపోతే ఏంటంటే పిఎస్పీకే అనేది తక్కువ చేసి పీకే పీకే అనే ప్రొనౌన్సియేషన్లో చాలా అద్భుతం. మనం నేను ఇంతకుముందు కూడా వీడియోలు చెప్పాను కదా, టూ డిజిట్స్లో వన్ నెంబర్ అనేది అథారిటీ ఇస్తుంది. చంద్రుడు రవి కలిసినప్పుడు నీకు అధికారాన్ని ఇస్తారు, మంచి వాణి వాక్చాతుర్యాన్ని ఇస్తారు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా చూడండి, ఆపోజిషన్ పార్టీ వాళ్ళు పీకే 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 అని పిలవటం వాళ్ళే ఈయనకు ఆశీర్వాదం ఇచ్చారు. కాబట్టి అట్లా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, కొంతమంది భయపెట్టిస్తుంటారు, కొంతమంది వాళ్ళని గైడ్ చేయటానికి చూస్తాం. సో నా ప్రయత్నం ఎప్పుడు కానీ గైడ్ చేయాలి, వాళ్ళు తగ్గట్టు వాళ్ళకి ప్రికాషన్స్ చెప్పాలి. ఒకవేళ వాళ్ళకి అథారిటీ లేకపోయినా సార్ మీరు ఇది చేస్తే మీకు అథారిటీ వస్తుంది అని చెప్పి వాళ్ళ జాగ్రత్త చెప్తే వాళ్ళు చేసుకుంటే వాళ్ళకే బెనిఫిట్ డెఫినెట్లీ. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే మీ పేరులో ఏడు అక్షరాలు, పదహారు లేదా ఇరవై ఐదు అక్షరాలు ఉన్నప్పుడు మీ పేరులో ఒకటి సంఖ్య వస్తే ఎట్లా. ఇప్పుడు మీ పేరులో ఏడు ఏడు అక్షరాలు ఉన్నాయి, దాంట్లో మీకు పది సంఖ్య వచ్చింది. ఇప్పుడు పదహారు వచ్చినాయి, మీకు పదహారులో ఇరవై ఎనిమిది సంఖ్య వచ్చింది అనుకుందాం. ఇక్కడ ఎలాంటి అంటే ఇక్కడ రెండు ఒకటేగా గురుగారు, ఏడు అంటే కూడా ఏడు అంటే సెవెనే, మళ్ళీ పదహారు అంటే కూడా ఏడే కదా, మళ్ళీ డెఫినేషన్ డిఫరెంట్ ఎందుకు చేంజ్ అవుతుంది అంటే ఇక్కడ రెండిట్లో వేరియేషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఏడు అక్షరాలలో పదహారు కానీ ఇరవై ఐదు కానీ మూడు ఒకటే డెఫినేషన్, ఒకటి వచ్చినా ఇరవై ఎనిమిది వచ్చినా. ఇక్కడ ఏమవుతుందంటే కేతు రవి కలిసినప్పుడు చాలా డిసిప్లిన్ లైఫ్ అనేది లీడ్ చేయాలి. ఎందుకంటే ఈయన ఆధ్యాత్మికంగా నీ పూర్వజన్మ కర్మని ఇప్పటి ఇవ్వటానికి, అలాగే ఒకవేళ ఈయనను మనం కరెక్ట్ వాడుకుంటే ఒక సైంటిస్టు, ఒక ఒక ఫ్రీడమ్ ఫైటర్ కానివ్వండి, ఒక న్యాయానికి పోరాడే యొక్క సంఖ్య ఇది అనమాట. కానీ దీన్ని కానీ నువ్వు మిస్యూజ్ చేసావా, దీన్ని వాడుకుంటూ చాలామందికి ఏంటంటే గవర్నమెంట్ జాబ్ కావాలన్నప్పుడు కూడా టెన్ డిజిట్స్లో సెవెన్ నెంబర్ కానీ లేదా సెవెన్ డిజిట్స్లో వన్ నెంబర్ మేము ప్రిఫరెన్స్ ఇస్తుంటాం మా గవర్నమెంట్ జాబ్ కావాలన్నప్పుడు. కాబట్టి ఇదేంటంటే ఈ సంఖ్య ఉన్నప్పుడు అయినంత వరకు ఒకటి, నువ్వు ఎక్కడ జాబ్ చేసినా సరే కానీ ఎంప్లాయీస్కి ప్రతి నెల ఒకసారి చట్పట ఐటము సున్నుండలు పంచుతుండు. లేదు అంటే ఈ నెంబర్ అనేది సెవెన్ వన్ కలిసినప్పుడు శని యాక్టివేట్ అవుతాడు. అక్కడ నువ్వు ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టడం, లేదా ఎంప్లాయీస్ కొంతమంది ఏంటంటే ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని కొంతమంది పెడతారు, వీళ్ళు వాళ్ళ మీద కమిషన్ తీసుకుంటుంటారు, వాళ్ళకి శాలరీ సరిగ్గా ఇయ్యరు. వాళ్ళ లైఫ్లో చూడండి, వాళ్ళ సంతానం ఎప్పుడైనా చదివి బయటపడ్డరా, వీడికి చేయగలు కానీ కాలు కానీ ఫ్రాక్చర్ కాని వాళ్ళు ఉన్నారా? నేను చెప్తున్నా ఛాలెంజింగ్గా, మీరు చెక్ చేసుకొని చూడండి. ఇబ్బంది పెట్టిన వాడు ఇబ్బంది పెట్టిన వాడు ఇవాళకి అనంతం సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. కాబట్టి ఎప్పుడు కానీ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళకి ఎంత ఇస్తానో అంత ఇవ్వండి తప్ప తినండి వాళ్ళ మీద రెండు రూపాయలు కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. అలాగే ఎక్కడైనా సరే కానీ ఫండింగ్ ఏదైనా పేరు మీద, ఇప్పుడు నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఆంధ్ర తెలంగాణలో ఫ్లడ్స్ వచ్చినాయి, ఇక్కడ నేను ఇప్పుడు నేను డబ్బులు అడిగా, ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు అడిగినప్పుడు ఫండింగ్ మస్తు వస్తుంది. నువ్వు వచ్చిన దాన్ని అక్కడ అక్కడ ఖర్చు పెట్టాలి తప్ప నాకు పది రూపాయలు వచ్చినాయి నేను రెండు రూపాయలు పెడితే ఎనిమిది రూపాయలు తింటా అంటే ఇదేం చేస్తుంది, నీ నెక్స్ట్ జనరేషన్ మొత్తం కొలాబ్ చేసేస్తుంది. వాళ్ళని ఫిజికల్ హ్యాండిక్యాప్ అనేది చేస్తుంది, పారాలిసిస్ అని వచ్చేస్తుంది చేస్తుంది, లేదంటేనేమో ఏదో ఒక skin related issue, patches something అలాంటి సోరోసిస్ సోరోసిస్ సంథింగ్ అలాంటి, లేదంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ రావటం, నువ్వు దాన్ని జీవితాంతం నువ్వు మర్చిపోలేవు. అలాంటి శిక్ష వీళ్ళు వేస్తారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. Next seven by two combination, అంటే ఏడు అక్షరాలలో మీకు పదకొండు వచ్చినా లేదంటే పదహారు అక్షరాల్లో ఇరవై వచ్చినా ఇలాంటి సంఖ్య సెవెన్ బై టూ ఏంటంటే ముకుటం లేని రాజులు వీళ్ళు వీళ్ళు అలా క్రియేట్ చేసుకోగలుగుతారు. వీళ్ళకి ఏమి ఇవ్వకపోయినా ఈ name number కానీ, అంటే పదహారు అక్షరాలలో రెండు సంఖ్య నువ్వు పెట్టించావా, లేదా ఏడు అక్ష ఏడు అక్షరాల్లో రెండు పెట్టించావా, నువ్వు వీళ్ళ రూపయ్యకు, వీళ్ళ ఆలోచనతోటి వీళ్ళ క్రియేటివిటీ తోటి వీళ్ళు అనంతం సంపాదిస్తారు. అయితే అయినంత వరకు ఈ name number ఉన్నప్పుడు ఎక్కడ కానీ ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేసినప్పుడు అక్కడ ఎప్పుడైతే అక్కడ ఒకవేళ అక్కడ కల్తీ వాడటము, లో లో మెటీరియల్ అంటే లో కాస్ట్ మెటీరియల్ నువ్వు హై కంపటం చేసావా, నీకు సుఖం ఉండదు, నీ జీవితాంతం నీ ఫ్యామిలీ లైఫ్ ఉండదు, నీ నెక్స్ట్ మనవరాళ్ళు మనవరాళ్ళు కూడా అనుభవించలేరు ఆ ఆస్తిని. అది కోర్టు కేసెస్లో కానీ దేంట్లో కానీ పోతుంది. అది జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఏం చేయాలి దీని గురుగారు జాగ్రత్తలు ఏం చేసుకోవాలంటే, నిత్యం కూడా ఎక్కడైనా కానీ స్వయంభూ క్షేత్రంలో శివాయి అని దర్శనం చేసుకొని అక్కడ పేదవాళ్ళకి అన్నదానం చేయి. ఏదో అక్కడ నేను వెళ్ళినా అక్కడ పైసలు ఇచ్చేసినాను కాదు, ఎక్కడైతే వాళ్ళు అడుక్కునేటాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మనం అరుణాచలం వెళ్ళాం, అరుణాచలంలో ప్రతినిత్యం కూడా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అక్కడ ఎంతోమంది సాధువులు భిక్షకులు ఉంటారు. వాళ్ళకి అక్కడ నిత్యం అక్కడ ఎవరో ఒకళ్ళు అన్నదానం చేస్తుంటే డబ్బులు ఇస్తుంటారు. ఏంటిది అది కారణం? ఇలాంటి కాంబినేషన్స్ కొన్ని ఉండటం వల్లనే. కాబట్టి నీకు అయినంత వరకు నువ్వు కూడా చేస్తుండే అలాంటి క్షేత్రానికి వెళ్ళు, లేదా మీ ఇంటి దగ్గర ఉందా, మీ ఇంటి దగ్గర శివాలయంలోనే చేయి, కుదిరినప్పుడు స్వయంభూ క్షేత్రానికి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళాలి, అట్లా చేస్తుండాలి.
అలాగే బ్రాహ్మణులు కానీ ఎవరైతే ఇప్పుడు నేను అన్నా ఇప్పుడు అరుణాచలంలో ఉన్నారు, అలాంటి దీన స్థితిలో ఉన్న వాళ్ళకి వస్త్రాన్ని దానం చేస్తూ ఉండు. లేదా ఏదైనా నేను కొత్త ప్రాజెక్ట్ నేను స్టార్ట్ చేస్తున్నా సార్ అన్నప్పుడు బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో, ఎక్కడైతే శివాలయం ఆంజనేయ స్వామి కలిసి ఉంటుందో అక్కడ రెండు రంగులు, ఎరుపు రంగు పసుపు రంగు కలిసి ఉన్న వస్త్రాలు వాళ్ళకి దానం ఇచ్చి, అంటే వాళ్ళకి ఇచ్చి దాంతోపాటు దక్షిణ తాంబూలం ఇచ్చేసి నీ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయి, ఈ నెగిటివ్నెస్ అనేది నీకు రాదు. Next seven by three combination. Seven by three ultimate నీకు attraction power. Kantara seven by three అంటే సెవెన్ డిజిట్స్లో twenty one number Kantara movie వచ్చింది మనకి మొన్నటిదాకా. మౌత్ పబ్లిసిటీ ఎంత అయింది, ఆ ఫిలింలో ఏం లేకపోయినా సరిగా ఎంత ఎన్ని కోట్లు సంపాదించింది. అట్లా అట్రాక్షన్ పవర్ ఇస్తుంది. అయితే అక్కడ కూడా మనం దైవిక అంటే నేను అన్నాను కదా త్రీ బై సెవెన్ కానీ సెవెన్ బై త్రీ వచ్చినప్పుడు వీళ్ళ అల్టిమేట్, వీళ్ళు ముట్టుకున్నది బంగారం. అయితే వీళ్ళలో వచ్చిన దాంట్లో నీకు అహంకారం ఎప్పుడు రావద్దు. ఎందుకంటే డబ్బు వచ్చేసింది కానీ నాకు ఇంత వచ్చేసి నేను కోట్లు వచ్చేసిన అహంకారం అయితే ఈయన ఎంత ఇచ్చిండో ఈయన అంత దింపేస్తాడు. కాబట్టి నీకు వచ్చిన డబ్బులో ఎక్కడైనా సరే కానీ ఇలాంటి నేమ్ ఉన్నప్పుడు ఎక్కడైనా గుడి నిర్మిస్తున్నాము, లేదంటే ఎక్కడైనా ఏదైనా గుడి దర్గా సంథింగ్ ఏదైనా వాళ్ళు ఏమైనా వచ్చి అడిగితే లేవనకుండా నీ అయినంత వరకు సాయం చేయి. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంచెం వాళ్ళు నడుపుకోవటానికి ఏదైనా సంథింగ్ సైకిల్ సంథింగ్ ఏదో ఒక రూపంలో వాళ్ళకి హెల్ప్ చేయి. అలాగే నేను ఏదైనా కొత్త ప్రాజెక్ట్ నేను స్టార్ట్ చేస్తున్నా సార్, వర్క్ ఏమైనా స్టార్ట్ చేస్తున్నా అంటే ఎక్కడైనా సరే కానీ ప్లాస్టిక్ చైర్స్ కానీ ప్లాస్టిక్ బబుల్స్ కానీ ఎక్కడైనా సరే గురుస్వరూపమైన టెంపుల్ ఎక్కడైనా దానం ఇచ్చేసి కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయి, తిరుగుండదు. ఈ ప్రికాషన్స్ ఏం తీసుకోకుండా నేను పూజ చేసుకున్నా ఇవాళ నేను అది చేసిన అది ఒక్కటే పట్టించుకుంటా తప్ప నేను ముహూర్తాన్ని పూజ చేయించుకున్నా, నేను ఈ పూజ చేయించిన ఇక దాటి కూడా ఉంటారా బాబు, అవి తెలుసుకో, అవి తెలుసుకొని చేస్తే నీకు తిరుగుండదు. మళ్ళీ seven by four, seven by four నేను ఇంతకుముందే చెప్పా, ఏడు అక్షరాల్లో శ్రీదేవి గారు, ఏడు అక్షరాల్లో శ్రీహరి గారు. మరి ఎట్లా అయింది వాళ్ళకి, ఎట్లా సడన్ డెత్ ఎందుకైంది అనేది మనం ఆలోచించుకోవాలి. దీనికి ఇది చాలా డిజాస్టర్, ఇది చాలా కేర్ఫుల్ నెంబర్. ఇది గత ప్రస్తుత జీవితాన్ని వీళ్ళు బ్యాలెన్స్ చేసి వీళ్ళిద్దరు ఆచరణ, వీళ్ళిద్దరిచ్చే యొక్క ఏమంటాం డిసిజన్ని బట్టి నీకు శని అనుగ్రహాన్ని ఇస్తాడు. అది నువ్వు ఆలోచించాలి ఇక్కడ, అది ఎవ్వరు తెలియదు. ఈ నెంబర్ ముట్టుకోవాలంటే మేమే భయపడతాం. వీళ్ళు ఏదో టక్కున అవతల చెప్పగానే టక్కున పెట్టేసుకొని మా అక్షరాలు మా పేరులో పదమూడు అక్షరాలు వచ్చి మాకు ఒక సక్సెస్ వచ్చింది, మూడు డౌన్ఫాల్ రాకపోతే నన్ను అడుగు. దానికి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి. కాబట్టి దీన్ని మనం ఎక్కువ నేను ఎక్స్పోజ్ చేయను ఇక్కడ, తర్వాత మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి చెప్దాం. Next seven by five combination అంటే ఏడు అక్షరాలు నీకు పద్నాలుగు, ఏడు అక్షరాలు ఇరవై మూడు, ఏడు అక్షరాలు ముప్పై రెండు, ఏడు అక్షరాలు నలభై ఒకటి, ఇట్లాంటి ఏమైనా సంఖ్య వస్తే అది మంచి సింగర్స్కి బాగా పనిచేస్తుంది, ఎంటర్ప్రినర్స్కి పనిచేస్తుంది, అలాగే టీచర్స్కి పనిచేస్తుంది. ఎక్కడైనా సరే ఉపాధ్యాయులకి ఎక్కడైతే జ్ఞానాన్ని పంచగలుగుతాం వాణితోటి వాళ్ళకి ఇది చాలా మంచి సంఖ్య. అయితే ఇక్కడ మీరు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మన వాళ్ళల్లో ఎక్కడైతే మనకి ఇక్కడ ఈ గోశాల ఉందో నిత్యం కూడా ఆ గోశాలలో ఎండుగడ్డి పచ్చగడ్డి అంటే ఎట్లా అంటే ఎప్పుడైతే శుక్లపక్షం శుక్లపక్షం దాటిన బుధవారం వస్తుందో అక్కడ ఎండుగడ్డి వేపియాలి. కృష్ణపక్షం ఎప్పుడైతే వస్తుందో మనకి శుక్లపక్షంలో ఎండుగడ్డి వేపియాలి, శుక్లపక్షంలో వచ్చేసి కృష్ణపక్షంలో వచ్చేసి పచ్చగడ్డి వేపియాలి. అది నేను ఉన్న రోజులు అట్లా చేస్తుంటే నీకు లైఫ్ అనేది ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళిద్దరు కలిస్తే నీకు గురువు యాక్టివేట్ అవుతాడు. నువ్వు ఎంత చంద్రుడిని బ్యాలెన్స్ చేయగలిగితే అంత నీకు బాగుంటుంది. ఎందుకంటే ఎండుగడ్డి కేతు, పచ్చగడ్డి బుధుడు. సో ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి, బుధుడిని కేతుని బ్యాలెన్స్ చేస్తుండాలి. నీ లైఫ్ కూడా అట్లా ఉంటుంది. నెల నెలే చేయలే చేయలేని గురువు గారు అంటే రెండు మూడు నెలల కన్నా ఒకసారి చేస్తుండు. అలాగే ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు చిన్నపిల్లలకి ఏదన్నా తీపి పదార్థం, నీ ఇంటి పక్కన ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారు లేదు అనుకుంటే నీ దగ్గర ఏదైనా గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్ ఉంది, అక్కడ ఎల్కేజీ యూకేజీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి వెళ్ళు, మంచి చాక్లెట్ ఒక పది రూపాయలు కుదిరితే అలా బ్లెస్సింగ్స్ తీసుకో. చిన్నపిల్లలు లక్ష్మీ స్వరూపం. అలాగే చిన్నపిల్లలు బుధుడిని యాక్టివేట్ చేస్తారు, చిన్నపిల్లలు బుధుడు కేతుని కూడా యాక్టివేట్ చేస్తారు. బుధుడు కేతువు నీకు అకాల ధనప్రాప్తి కారకుడు, బుధుడు నీ యొక్క వ్యాపారానికి అభివృద్ధినిచ్చేవాడు. కాబట్టి కొత్త ప్రాజెక్ట్ అట్లా దూసుకొని వెళ్ళిపోతుంది, ఆధ్యాత్మిక బుద్ధితో పాటు దూసుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి అదొకటి చేయాలి. ఒకవేళ ఇది ఇక్కడ నెగిటివిటీ కొట్టిందో నీ ఫ్యామిలీ ఫస్ట్ నీ ఫ్యామిలీ పోతుంది. First family and relationship collapse. నువ్వు ఎంత దాన్ని బాగు చేయాలని ఎన్ని హోమాలు చేయి, ఎన్ని రత్నాలు వేసుకో, పని చేయదు. అలాగే skin infections, urinary infections, skin related blood cells దెబ్బతింటాం అంటే ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది నువ్వు దీనికి నెగిటివ్ తీసుకుంటే.